అందరికీ నమస్కారం. శ్రీ వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి రోజు పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తూ ఉంటారు. వసంత పంచమి నాడు అక్షరాభ్యాసం చేయించడం అనేది అనాది కాలంగా ఆచారంగా వస్తూ ఉంది. సాధారణంగా అమ్మ ఆవిర్భావ దినం రోజు విద్య మొదలు పెడితే సకల విద్యలు సులభంగా సుసాధ్యం అవుతాయి అనేది నమ్మకం. యజ్ఞం, పూజలు, అర్చనలు పూర్తి అయిన తర్వాత పంతులు తమ చిన్నారిని ఒడిలో కూర్చోబెట్టుకొని పలక మీద బలపంతో ఓం నమ శివాయ, సిద్ధం నమః అని రాసి దిద్దిస్తారు. అక్షరాభ్యాసం ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. విద్య బతుకు తెరువును చూపేది మాత్రమే కాక బతుకు పరమార్థాన్ని తెలిపేది అని కూడా మన పెద్దల అభిప్రాయం. ఈ దృష్టితోనే అక్షరాభ్యాసాన్ని ఒక పవిత్రమైన సంస్కారంగా మన వాళ్ళు రూపొందించారు. వసంత పంచమి సందర్భంగా పిల్లలతో తొలిసారి అక్షరాలు దిద్దించడం మన ఆనవాయితీ. పర్వదినాల్లో అక్షరాభ్యాసానికి అనువైనవి. ముఖ్యంగా విజయదశమి, శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం ఉన్న రోజు, శ్రీ పంచమి వంటి పర్వదినాలలో ఈ కార్యక్రమం చేయటం వల్ల ఆ దేవతల ఆశీస్సులు, అనుగ్రహం లభించి విద్యాభివృద్ధికి దోహదం కలిగిస్తుందని మన నమ్మకం. సర్వసాధారణంగా అక్షరాభ్యాసం 5వ ఏట చేస్తారు. ఆ వయసు వచ్చేసరికి విషయాన్ని గ్రహించి అర్థం చేసుకొని మనసులో నిలుపుకునే శక్తి విద్యార్థికి లభిస్తుంది. ఈ కాలంలో దేశకాల పరిస్థితులను బట్టి 3వ ఏటనే అక్షరాభ్యాసం చేస్తున్నారు. ఉదయం వేళ ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, పాఠశాలలో కానీ పెద్దలు, గురువులు సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించవచ్చు. మన సాంప్రదాయంలో విద్యాది దేవతలు కొందరున్నారు. అక్షరాభ్యాసం నాడు ఆ దేవతలను పూజించి విద్యార్థి చేత అక్షరాలు దిద్దించడం సాంప్రదాయం. సకల విఘ్నాలను తొలగించే వినాయకుణ్ణి, విద్యల దేవత అయిన సరస్వతీదేవిని అర్చించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, విశ్వకేంసుడు మొదలైన వారి విద్యాదేవతలుగా పూజిస్తారు. ఆ తర్వాత ఓం నమ శివాయ, సిద్ధం నమః అనే అక్షరాలను విద్యార్థి చేత దిద్దిస్తారు. విద్యాది దేవత సరస్వతి అయిన జ్ఞానస్వరూపుడు శివుడు కాబట్టి నమశివాయ అనే అక్షరాలు దిద్దటంతో అక్షరాభ్యాసం ప్రారంభమవుతుంది. విద్యార్థితో తొలి అక్షరాలను బియ్యంపై రాయించే ఆచారం కొన్ని చోట్ల ఉంది. ఆ చిన్నారికి ఎప్పుడు ధనధాన్యాలు సమృద్ధిగా చేకూరాలని దీవించడమే ఇందులోని అంతరార్థం. ఓం నమ శివాయ.